అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. పార్టీ నేతలు కార్యకర్తలతో సమావేశమయ్యేందుకు మంత్రి బీసీ జనార్దన్రెడ్డి వచ్చారు. మంత్రి సమక్షంలోనే సమావేశంలో పాల్గొనే క్లస్టర్ ఇన్ఛార్జీల పేర్లను పోలీసులు పిలిపించారు. జాబితాలో లేని వారిని వెళ్లిపోవాలని చెప్పడంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు టీడీపీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వర్గీయులు. సిఐ రాజాతో వాగ్వాదానికి దిగడంతో గందరగోళానికి దారితీసింది. పార్టీ కార్యకలాపాల్లో పోలీసుల జోక్యం ఏంటని ప్రశ్నించడంతో సిఐ వెళ్లిపోయారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శేఖర్ రెడ్డి అనుచరులే భేటీలో పాల్గొన్నారు. అనుమతి లేకపోవడంతో సమావేశం బయటే ఉండిపోయారు సుగవాసి వర్గీయులు.
ఇక్కడ మాత్రం ఈ పార్టీ కార్యకర్తలు అందరినీ రమ్మని చెప్పి సుబ్రహ్మణ్య కమిటీ అని చెప్పి 30 మందిని మాత్రం ఒకసారి కూర్చోబెట్టుకొని 30 మందితో మీటింగ్ ఏం చేయాలనుకుంటారు? ప్రజల మధ్య కష్టపడి చేసిన మేము పల్లె పల్లె కష్టపడి ఇల్లు తిరిగి చేసిన మేము కష్టాలకు మీరు మీటింగ్ పెడితే ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇక్కడ మీ ఇష్ట ప్రకారం ఎవరిని పెట్టుకుని నియమించండి తొందరగా. మా కలిసిమెలిసి పనిచేస్తాం, మాకేం ఇబ్బంది ఉంది ఇక్కడ? మేము మా అత్తగారి ఇంటికాడికి వస్తాం, వీళ్ళు ఏమన్నా ప్రజల కోసం వస్తున్నారు. మేము కష్టపడ్డాం కాబట్టి మాకు తెలుస్తుంది బాధ.
దీనిపై మరిన్ని అప్డేట్స్ inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
మొన్న పులివెందుల సాక్షిగా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఏదైతే సవిత సాక్షిగా కూడా ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్న వర్గ విభేదాలు బహిర్గతమయ్యాయి. నేడు రాజంపేటలో కూడా ప్రస్తుతం ఈ పరంపర కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇన్ఛార్జ్ మినిస్టర్ సాక్షిగా కూడా ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్నటువంటి వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకోవడంతో ప్రస్తుతం పార్లమెంటు సమన్వయకర్త చమర్తి జగన్మోహన్ రాజు వర్సెస్ సుగవాసి సుబ్రహ్మణ్యం మధ్య కూడా గత కొంతకాలంగా వర్గ విభేదాలు జరుగుతూ వస్తున్నాయి. ఇలా అనుచర వర్గాలు కూడా ఒకరి మీద ఒకరు కూడా పార్టీ కార్యక్రమాల్లో పోటీ తత్వం ఎక్కువ కావడంతో ప్రస్తుతం ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా చొరవ తీసుకొని వాళ్ళని శాంతింపజేయాల్సిన ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ప్రస్తుతం సైలెంట్ గా ఉండడంతో ఈ మరింత ఆధిపత్యం కూడా ఎక్కువైందని చెప్పవచ్చు. ప్రస్తుతం రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి క్లస్టర్ అలాగే మండల నాయకులతో incharge minister BC Janardhan Reddy కూడా ప్రస్తుతం సమావేశం కొనసాగించారు. అయితే సుగవాసి ఏదైతే రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా సుగవాసి సుబ్రహ్మణ్యం కొనసాగుతున్నారో ప్రస్తుతం ఆయనకు కూడా పిలుపు లేకపోవడం, దాంతో పాటు క్లస్టర్లు అలాగే మండల ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్న సుగవాసి వర్గం చెందినటువంటి పలువురు నాయకులు నేతల మీద కూడా ప్రస్తుతం పేర్లు లేవని చెప్పి పోలీసులు సాక్షిగా కూడా ప్రస్తుతం వాళ్ళని బయట నిలబెట్టడం చాలా అభ్యంతరం తెలుపుతూ వస్తున్నారు. దీంతో పోలీసుల జోక్యాన్ని కూడా తీవ్రంగా తప్పుపడుతూనే పార్టీ కార్యక్రమాల్లో పోలీసుల జోక్యాన్ని మేము అడ్డుకుంటాము అని చెప్పి వాళ్ళు కూడా ప్రతిఘటించడం ప్రస్తుతం ఆ సమస్య కూడా bc janardhan reddy కూడా ప్రస్తుతం శాంతింపజేశారని చెప్పవచ్చు.
right
అయితే ఉమ్మడి కడప జిల్లాలో ఒక రకంగా ఉన్నటువంటి ఎక్కడైతే గెలిచిన చోట కాకుండా ఎక్కడైతే ఓడిపోయినారో ఆ ప్రతి చోట నియోజకవర్గంలో కూడా వర్గ విభేదాలు ఆధిపత్యం కొనసాగుతూనే వర్గ విభేదాలు కూడా తారాస్థాయి జరుగుతున్నదని చెప్పవచ్చు. ఏదైతే క్రమశిక్షణ గల టీడీ పార్టీలో ప్రస్తుతం పార్టీ అధిష్టానం కానీ లేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కూడా కొంత వ్యతిరేకత వస్తుందని చెప్పవచ్చు.
రైట్ శ్రీనివాస్.
ఏదైతే ఆదిలోనే ఏ క్రమశిక్షణ చర్యలు గిన తీసుకునేంటికినా ప్రస్తుతం వర్గ విభేదాలు, అసమ్మతి నేతలు కూడా ప్రస్తుతం శాంతింపంగా ఉండేవని చెప్పి ప్రస్తుతం టీడీపీ పార్టీలో కూడా జిల్లా నాయకత్వం కూడా భావిస్తూ వస్తుంది. మొన్న పులివెందుల సాక్షిగా ప్రస్తుతం ఇన్ఛార్జ్ మినిస్టర్ సవిత సాక్షిగా ఇటు బీటెక్ రవి అలాగే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ అనుచర వర్గం కూడా బాహాబాహి తిరిగితే నేడు రాజంపేట వంతు వచ్చింది. మరి నెక్స్ట్ ఏ నియోజకవర్గం వస్తుందో అనేది కూడా ప్రస్తుతం చాలా చర్చలకు దావిస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలుగా వస్తుంది. 10 నెలల కాలంలో ప్రస్తుతం ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా జిల్లాలో నియోజకవర్గాలలో పట్టు సాధించకపోవడంతోనే ప్రస్తుతం ఏదైతే అసమ్మతి గానీ ఆధిపత్యం కొనసాగుతుందో ఆ నియోజకవర్గాల్లో పూర్తిగా పట్టు కోల్పోవడం ప్రధానంగా కారణంగా చెప్తున్నారు.
Right,
మరి క్రమశిక్షణ గల టీడీపీ పార్టీలో ప్రస్తుతం రాజంపేట ఇష్యూను ఏ విధంగా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుంటారనేది కూడా ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిందని చెప్పు.
right, thank you Srinivas.